సర్వరత్న ఆ రత్న ఏ రత్న అంటూ మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవన్నీ ఇచ్చేసి ఆయన ఎట్టేసుకుంటావా ఏజెంట్ కింద ఏజెంట్ ఇది ధర్మ లేదా మనకే స్వచ్ఛంద స్వచ్ఛందేవడే ఎన్నికల్లో బూత్లో ఏజెంట్ ఎట్టేసుకుంటావా సో ఒక పక్క ఎలక్షన్ కమిషన్ ఎంతో స్పష్టంగా చెప్పింది వీళ్ళని ఏజెంట్లుగా వాడటానికి మీ లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది ఇప్పుడు వీళ్ళ ట్రిక్ ఏంటంటే వాళ్ళ జీతం ఎంత వస్తుందో ఈ గిఫ్ట్ రూపేణ అంటే అవార్డులు ఇచ్చేసి ఏజెంట్లుగా పెట్టి పని చేయించుకోవాలని చెప్పి ఎందుకంటే వీళ్ళ దేవుల్లో కనబడుతూ ఉంటాడు అనమాట ఆ వాటర్ వచ్చేటప్పటికి అంటూ ఉంటాడు అనమాట అలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చెప్పి చూస్తున్నారు అదేం కుదరదమ్మా ప్రసాద్ గారు అదేం కుదరదు మేము ఏ బూత్కి సంబంధించి అంటే ఆ వార్డు ఏ బూత్ కింద వస్తుందో చూసి ఆ వార్డులో ఉన్న వాలంటీర్ల ఫోటోలన్నీ ఒక వంద మీటర్ల దూరంలో మేము డిస్ప్లే చేస్తాం పోలీస్ స్టేషన్లో జేబులు కొట్టి ఫోటోలు పెడతారు కదా అలాగే మేము ఫోటోలు పెడతాం ఆ వాలంటీర్ గారు ఆ మూతుల్లో ఉన్న ఆడ అని ఇంత అసలు పడదొత్తాం ఆయన్ని ఎన్నికల ఏజెంట్కి చెప్పి ఆయన శాశ్వతంగా ఉద్యోగాలు లేకుండా చేస్తాం ఆడ కావాలంటే ఆ డోటు వేసుకుంటాడు మనం చూసుకొని వస్తాడు అంతే ఆ రోడ్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి లోపల లోకంలో ఉద్యోగం వచ్చారు కాబట్టి వాళ్ళంటే అడగట్టు ఆడేసుకుంటాడు వస్తాడు అంతే తప్ప మీరు చెప్పినట్టు అది సత్యం అది ఏం చేసిన ఏం పర్లేదు అంటే ఒప్పదమ్మా అది ఒప్పదు అది ఒక్కేయని పట్టించేస్తాం ఒగ్గేస్తాం అనుకుంటున్నారా ఇష్టమేనా అలా వర్గం ధర్మాన ప్రసాదరావు గారు ఇది మేము తీవ్రంగా తీసుకుంటాం మీలాంటి బాధ్యత గల ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన మంత్రి ఎంత బా ఇంత బాధ్యత రహించడంతో మాట్లాడటం చాలా దురదృష్టం పబ్లిక్ ఎటువంటి చెత్త మాటలు మీకన్నా చాలా పై స్థాయి ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ మీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయట్లా ఎందుకంటే మీరు ఏది మాట్లాడినా వివేకంతో మాట్లాడతారని చెప్పి ఒక విశ్వాసం ఉంది ప్రజలకి ఆ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు ఎన్నికల కమిషన్ ఒక చెప్తా ఉంటే మీరు మీ స్వత డెస్ఫినేషన్ ఇచ్చేసి ఆయన వేసేసుకుంటామని చెప్తారా కుదరదు ఫొటోస్ విల్ బి డిస్ప్లేడ్ అవుట్ సైడ్ ఎవరు గుర్తుపెట్టినా ఇట్స్ వార్నింగ్ టు యువర్ గవర్నమెంట్ సల్మాన్ ప్రసాద్ గారు నేను మాట్లాడింది తప్పైతే చెప్పండి తేల్చేస్తా ఇమ్మీడియట్ గా ఎలక్షన్ కమిషన్ దగ్గర కూర్చుని రాజీవ్ కుమార్ గారు కూర్చుని మాట్లాడతా ఇవ్వండి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఉంటే ఇవ్వండి రేపు ఇంకో స్టేట్మెంట్ రాజు గారు నేను పెడతా వాలంటీర్ పెడతా అన్న స్టేట్మెంట్ ఇవ్వండి బుక్ అయిపోతారు అంటే నేను ముఖ్యం పోతారు కాదు మీ ముఖ్యమంత్రిని కానీ లేకపోతే మీ ససామాన్ కానీ ఇవ్వనండి వాళ్ళు స్వచ్ఛంద సేవకులు వాళ్ళు బుద్ధిలో ఉంటారు మా మనుషులతో పనిచేస్తారని చెప్పండి దమ్ముంటే చెప్పండి తుప్పోదిరిస్తా అని సౌన్యంగా తెలియజేస్తున్నాను శ్రీ ధర్మా గారి ద్వారా ఆ ధర్మాన్ని ప్రోత్సహించే వారి పై వారికి లిట్స్ ఛాలెంజ్ ఇఫ్ యూ థింక్ యూ కెన్ డూ ఇట్ లెట్ ఎస్ హౌ యూ కెన్ డూ ఇట్